హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలో ప్రారంభమైన నుమాయిష్కు ప్రజల నుంచి మంచి స్పందన వస్తోంది. నగరం నలుమూలల నుంచి ప్రజలు ఎగ్జిబిషన్ చూసేందుకు భారీగా వస్తున్నారు. వందల సంఖ్యలో ఏర్పాటు చేసిన స్టాల్స్ లో తమకు అవసరమైన వస్తువుల్ని కొనుగోలు చేస్తున్నారు. సాయంత్రం వేళ ఎగ్జిబిషన్ మైదానం చుట్టుపక్కల ప్రాంతాలలో రోడ్లన్నీ సందర్శకులతో నిండిపోయి రద్దీగా కనిపించాయి.
ఏటా కొత్త ఏడాది ప్రారంభంలో నగరవాసుల్ని పలకరించే నుమాయిష్ వారాంతం కావడంతో కిటకిటలాడింది. బయట మార్కెట్లో అంత సులువుగా దొరకని ఎన్నో భిన్నమైన వస్తువులు ఇక్కడ లభ్యం కావడంతో కొనుగోలు చేసేందుకు నగరవాసులు ఆసక్తి చూపిస్తున్నారు. రోజువారీ వినియోగించే వస్తువులతో పాటు గృహాలంకరణ సామాగ్రి, కాస్మోటిక్స్, పాదరక్షలు, ఆభరణాలు, వంట సామాగ్రి, ఎలక్ట్రానిక్ పరికరాలు, ఫర్నిచర్, దుస్తులు, బ్యాగులు, కలంకారీ వస్తువులు, హస్తకళలు, నేత చీరలు, స్టేషనరీతో పాటు ఎన్నో స్టాల్స్ సందర్శకుల్ని ఆకట్టుకుంటున్నాయి. ప్రభుత్వ రంగ సంస్థలకు చెందిన పలు శాఖలు ప్రత్యేక స్టాల్స్ ఏర్పాటు చేసి తమ కార్యకలాపాల గురించి ఇక్కడికొచ్చిన వారికి వివరిస్తున్నాయి. వారాంతం కావడంతో ప్రజలు పెద్ద సంఖ్యలో వచ్చారు.
మేము ఫస్ట్ టైం ఎగ్జిబిషన్లో ఈ షాప్ పెట్టాము. ఇది మా స్టాల్ పేరు స్ప్రౌట్ స్మార్ట్. సో we cell, మేము ఇక్కడ స్ప్రౌట్స్ మేకర్ జార్ సేల్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ ఉంది. నిన్నటి నుంచి ఈరోజు చాలా మంచిగా ఉంది. మేబీ సండే ఉండని ఇంకా చాలా మందికి ప్రోడక్ట్స్ కూడా నచ్చుతున్నాయి. న్యూ ప్రోడక్ట్స్ కదా, చాలా నచ్చుతుంది.
మేము గోదావరిఖని నుండి వచ్చాము. ఎవ్రీ ఇయర్ కూడా స్టాల్ పెడుతూ ఉంటాము. చాలా బాగా రెస్పాన్స్ ఉంటుంది ఇక్కడ మాకు. సింగరేణి స్టాల్ మాది. Tops, frocks, jute bags, cloth bags చాలా బాగుంది. సాటర్డే సండే ఎక్కువ ఉంటుంది. నార్మల్ డేస్లో కూడా ఓకే, సాటర్డే సండే ఎక్కువ ఉంటుంది.
So we are actually having this stall to commemorate our 75 years of celebration of National Statistical Office. So we have established an organization in 1950 for collection of data and providing data to the government, for quality data for the government for planning and development, especially for Telangana region. So this year 2025 is special for us, but we are celebrating the 75th anniversary of our National Statistical Office. So particularly this year we have started many surveys also, new surveys like 18th round of socio-economic survey.
ఇది Minister of Statistics and Programme Implementation వస్తుంది. దీని యొక్క ముఖ్యోద్దేశము దేశానికి పాలసీ మేకింగ్ చేయడానికి డిఫరెంట్ సర్వేస్ చేస్తుంటాం మేము. సో ఫస్ట్ టైం అయినా కూడా we are getting good response. ఇంకా రాను రాను ఇంకా 45 డేస్ ఉంది కాబట్టి will get good response hope.
మా సంస్థ పేరు కోకో ట్యాంక్. ఇక్కడంతా కూడా tender coconut based drinks and వీగన్ ఐస్ పాప్స్ చేస్తూ ఉంటాము. అండ్ మా దగ్గర ఇంకా ఫ్రూట్ క్రీమ్స్ కూడా ఉన్నాయండి. అంటే ప్యూర్గా అంతా టెండర్ కోకోనట్ పల్ప్తో డిఫరెంట్ డిఫరెంట్ ఐస్ క్రీమ్స్ అనమాట. మనకి మిల్క్ అనేది కానీ వాటర్ అనేది కానీ ఏది యాడ్ అవ్వకుండా, ప్రిజర్వేటివ్స్ ఏం లేకుండా అంతా న్యాచురల్ ఫ్రూట్స్తో తయారు చేసిన డ్రింక్స్. ఇది మేము నుమాయిష్లో పార్టిసిపేట్ చేయడం ఇది సెకండ్ టైం అండి. అండ్ ఇక్కడ చాలా ఓవర్వెల్మింగ్ రెస్పాన్స్ ఉంది. మాకు చాలా హ్యాపీగా ఉంది. లాస్ట్ టైం వచ్చిన వాళ్ళు గుర్తుపెట్టుకుని మరి మళ్ళీ మళ్ళీ ప్రొడక్ట్స్ మీకోసం వెయిట్ చేస్తున్నామంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. And very good response we are having.
ఎగ్జిబిషన్కొచ్చే సందర్శకులకు పసందైన వంటకాలు రుచి చూపించేందుకు ఇక్కడ ఎన్నో స్టాల్స్ సిద్ధంగా ఉన్నాయి. భిన్న ప్రాంతాలకు చెందిన వంటకాలతో పాటు చాట్, కట్లెట్, సమోసా, పిల్లలు ఇష్టంగా తినే ఐస్ క్రీం, మిఠాయిలు ఎన్నో ఇక్కడ విక్రయిస్తున్నారు. చిన్నపిల్లలు కాసేపు సరదాగా ఆడుకునేందుకు జెయింట్ వీల్, ఇతర ఆటలు అందుబాటులో ఉన్నాయి. బయటితో పోలిస్తే ఇక్కడ ఆహార పదార్థాలు కాస్త రేట్లు ఎక్కువైనప్పటికీ భిన్నమైన రుచులు లభిస్తుండటంతో సందర్శకులు డబ్బు గురించి ఆలోచించకుండా కొనుగోలు చేస్తున్నారు.
నేను సూర్యాపేట నుంచి వచ్చాను. చాలా బాగుంది, అందరితో ఎంజాయ్ చేస్తున్నాం. ఈ మూమెంట్ చాలా బాగుంది, క్యాప్చర్ చేసుకుంటాం అందరూ ఫోటోలు అలాంటివి.
నుమాయిష్ చాలా ఎక్సైటింగ్ ఉంది, ఎందుకంటే లైక్ నేను 4 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇక్కడ వచ్చాను. ఎగ్జిబిషన్స్ అది బాగుంది. ఇక్కడ చెన్నై కొట్టు పరోటా అని ఒకటి ఉంది. That was like super amazing actually.
And we have got some dry fruits. They're nice. Experience was also good.
వేరే దగ్గర కొంటాము, కానీ ఇక్కడ ఇంకా హ్యాపీగా అంత సెక్యూరిటీ కూడా ఉంది. ఇంకా అన్ని వస్తువులు ఒక దగ్గర ఉన్నాయి. మనం ఏది చూస్తే అది కొనొచ్చు.
చాలా బాగుంది. ఈసారి కూడా చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. ఫుడ్ స్టాల్స్ బాగా పెరిగి పెట్టినట్టున్నారు ఈసారి.
మేము నుమాయిష్కి ప్రతి ఇయర్ వస్తాము. ప్రతి ఇయర్ బెడ్షీట్స్ ఇలాంటివి అన్నీ ఇంటికి కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకుంటాము. చాలా తక్కువలో ఉంటుంది. కంపేర్ టు చార్మినార్ కూడా చాలా తక్కువలో ఉంటుంది. అన్నిటికంటే తక్కువలో ఉంటాయి. సో బెటర్, వచ్చిన వన్ ఇయర్లో ఇక్కడ తీసుకోవడం అనేది చాలా బెటర్ అన్నమాట.
రద్దీ దృష్టిలో ఉంచుకుని నిర్వాహకులు అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. తాగునీరు, లైటింగ్, తప్పిపోయిన పిల్లల సమాచారం చెప్పేందుకు హెల్ప్ లైన్ కేంద్రం, వైద్య సహాయం అవసరమైతే ప్రథమ చికిత్స కోసం ప్రత్యేక కేంద్రం ఏర్పాటు చేశారు.